जिस रंग राखे उसी रंग रहना, दुख सुख जो दे।
CCTV ప్రేక్షకులకి అందరికి కూడా మన ఈ శ్రీ సాయి మందిర్ తరపున, మూలగుంటపాడు శ్రీ సాయి మందిర్ తరపున షిరిడీలో సేవకు వచ్చినటువంటి ఒంగోలు వాస్తవ్యులు, రకరకాల అక్కడ వేరే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా బాబా భక్తులు ఉన్నారు. మీ దిక్కా బాబా భక్తులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికి కూడా నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. బాబా సన్నిధిలో ముఖ్యంగా గుడి లేనటువంటి మా మూలగుంటపాడులో, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం మూలగుంటపాడులో గుడి లేదు, అంటే బాబా మందిర్ లేదు. కానీ దాదాపు ఒక 5 సంవత్సరాలుగా మేము బాబా మందిర్ లేనటువంటి చోట శ్రీ సాయి మందిర్ అని చిన్న ఒక రూమ్లో బాబాను పెట్టుకొని ఆ శ్రీ సాయి మందిర్ పేరుతో మేము బాబా సేవ చేసుకుంటూ బాబా తరపున ఆయన చూపించినటువంటి విధానంలో అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవ చేసే విధానంలో కానీ ప్రతి ఒక్కటి కూడా మేము శ్రీ సాయి మందిర్ తరపున జరుపుకుంటూ వస్తా ఉన్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో రీసెంట్గా మాకు శ్రీరామనవమి కార్యక్రమం అనేటువంటిది జరిగింది. ఆ శ్రీరామనవమి కార్యక్రమంలో బాబా చమత్కార్, బాబా వారు ఆయన పాదాల నుండి ఈ బూది అనేటువంటిది ఆయన పాదాల నుండి రావటం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే మనం ఎక్కడో బాబా పాదాల నుండి విభూది వచ్చిందని చెప్పి అనేటువంటిది వింటమే కానీ చూడటం లేదు. కానీ మన ఈ శ్రీ సాయి మందిర్ తరపున ఈసారి శ్రీరామనవమి రోజు, శ్రీరామనవమి సాయినాథుని గంధ మహోత్సవంలో పాదాల నుండి విభూది రావటం అనేటువంటి చాలా గొప్ప విషయం. ఈరోజు ఆ మందిర్ కోసం, లేనటువంటి మందిర్ కోసం వీళ్ళందరూ కూడా షిరిడీలో బాబా దగ్గర సేవ చేసి ఆ మందిర్ నిర్మాణం జరగాలని ఎంతో పట్టుదలతో ప్రతి ఒక్కళ్ళు కూడా బాబా దగ్గర ప్రార్థించారు. మూలగుంటపాడులో శ్రీ సాయి మందిర్ అనేటువంటిది నిర్మాణం జరగాలని వాళ్ళు సంకల్పం అనేటువంటిది చాలా గట్టిగా సంకల్పించారు. కాబట్టి బాబా వారు ఈ ఇక్కడ దాకా తీసుకొచ్చి వాళ్ళకి ఈ 6 రోజుల సేవ అనేటువంటిది పూర్తి చేయడం జరిగింది. వీళ్ళందరికీ నేను తీసుకొచ్చాను, నా తరపున వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారు అనేటువంటి మాట వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. కాదమ్మా, బాబా వారే మనల్ని అందరినీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మనందరి చేత సేవ చేయించుకోవాలని బాబా వారు ఎంతో ఆయన సంకల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు ఈ సేవలో పాల్గొనడం జరిగింది. మరి బాబా వారు చెప్తుండే వాళ్ళు, నా భక్తులు ఎక్కడున్నా కూడా పిచ్చుకి కాలుకి దారం కట్టి లాగినట్టు నేను లాక్కుంటాను నా దగ్గరికని. ఆ మాట సత్యం అయింది. ఈరోజు ఆయన ఒక లేనటువంటి మందిర్ కోసం వీళ్ళందరూ కూడా వచ్చి బాబా దగ్గర సేవ చేయటం అంటే అది చాలా గొప్ప విషయము. నేనేదో చేశాను కాదు, నేను కాదు, బాబా వారు మనందరినీ పిలిపించుకొని ఈ అవకాశాన్ని కల్పించారు. ముఖ్యంగా మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. మీ అందరికి కూడా పాదాభివందనాలు షిరిడిలో ఉండి చేస్తున్నాను. నా తరపు నుండి మీకు సేవ చేసేటువంటి ఇద్దరు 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 నా తరపు నుండి మీకు ఈ సేవలో ఏదన్నా తప్పుగా మాట్లాడున్నా, మిమ్మల్ని ఏదన్నా ఇబ్బంది పెట్టినా మీ అందరూ కూడా బాబా సన్నిధిలో నన్ను క్షమించాలని కోరుకుంటూ, మీరందరూ కూడా ఎప్పుడు మేం కాకపోయినా మీ మందిర్ మీరందరూ కూడా మీ ఊళ్ళల్లో ఉండేటువంటి వాళ్ళందరూ భక్తులు కూడా బాబా సేవకు ఎప్పుడైనా రావాలని కోరుకుంటే తప్పనిసరిగా నాకు ఒక కాల్ చేస్తే నేను మీ అందరికి కూడా బాబా సేవకు పంపించేదానికి అవకాశం కల్పిస్తామని, ఆ బాబా వారు మనందరినీ కూడా తప్పనిసరిగా అవకాశం ఇక్కడ సేవ చేసుకోవడానికి కల్పిస్తారని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా మా సుజాత గారు, ఆమె ఎంత కష్టపడ్డారో వాస్తవంగా ఈ సేవ అనేటువంటిది మీ అందరూ కూడా సేవ చేస్తున్నారంటే ఈ సేవ వెనక ఎంతో కష్టం ఉంది. ఆ కష్టం ఏంటంటే మీకు ఇచ్చేటువంటి ప్రతి సర్టిఫికేట్ కానీ, ప్రతి చోట కానీ, ప్రతి రూపాయి కానీ మీరు ఇచ్చారు. కానీ ఆమె సరైన టైంలో స్పందించి ప్రతి చోట కూడా మీకు ఇవ్వాల్సిన చోట ఇచ్చి ఆ కార్యక్రమం పూర్తి చేసి ఈ రోజు మీరందరూ కూడా 21 మంది సేవకు రాగలిగారంటే ఆ సుజాత గారి వాళ్ళు బాబా మీద ఉన్నటువంటి ప్రేమ, అలాగే బాబా వారు ఆమెకి ఇచ్చినటువంటి ఆజ్ఞ అది. మీ అందరూ కూడా ఆమె తరపు నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా తరపున, మా శ్రీ సాయి మందిర్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇంటికి వెళ్ళినా కూడా ఆ మందిర్ నిర్మాణంలో కీలక పాత్ర మీది. ఆ మందిర నిర్మాణం జరిగిందంటే ఆ ఊరి సభ్యులకు కూడా అది జరగదు. ఎందుకంటే ఆ ఇదిరు అనేటువంటిది రాదు. లేనప్పుడు, మందిర్ లేనప్పుడు మందిర్ కోసం ప్రార్థనలు చేసి మందిర్ కోసం సేవ చేసినటువంటి మీ అందరూ కూడా ఆ మందిర్లో భాగస్వాములే. కాబట్టి ఈ అవకాశం బాబావారు మీకందరికీ ఆ మందిర్ నిర్మాణం జరిగిన రోజు మళ్ళీ మీరందరూ కూడా బాబా దగ్గరికి వచ్చి ఆయన సేవ చెయ్యాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు మీరందరూ కూడా బాబా దగ్గర దీపాలు వెలిగించడానికి బయలుదేరుతున్నాం.
వెలిగించే ప్రతి దీపం కూడా మన శ్రీ సాయి మందిర్ పేరు మీద, శ్రీ సాయి మందిర్ కోసం మీరందరూ వెలిగించాలని, ఆయనకి దగ్గర ప్రార్థన చేయాలని కోరుకుంటూ, మీకు అందరికి కూడా నేను ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు బాబా వారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Om Sairam.